హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Pan India Star Prabhas పుట్టినరోజు సందర్భంగా అభిమానులకు భారీ పండగ రాబోతుంది. ఈ నెల ఇరవై మూడున డార్లింగ్ నటించిన మూడు చిత్రాలు ఈశ్వర్, పౌర్ణమి, సలార్ రీ రిలీజ్ అవుతున్నాయి. ఈ పుట్టినరోజు నెల మొత్తం ప్రభాస్ అభిమానులకు ప్రత్యేకమే. రెబల్ స్టార్ కృష్ణంరాజు నటవారసుడిగా చిత్ర పరిశ్రమలోకి వచ్చిన ప్రభాస్ ఇమేజ్ పరంగా పెదనాన్నని మించిపోయాడు. పాన్ ఇండియా స్టార్గా రాణిస్తోన్న ప్రభాస్ త్వరలో తన నలభై ఆరో బర్త్డే సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. డార్లింగ్ బర్త్డే హడావుడి ఈ నెల ప్రారంభం నుంచి షురూ అయ్యింది. ఫ్యాన్స్ ఏకంగా ఇది Prabhas Birthday మంత్గా ప్రకటించారు. అప్పట్నుంచి డార్లింగ్కి సంబంధించిన ఏదో ఒక విషయాన్ని పంచుకుంటూనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఆయనకు సంబంధించిన చర్చ జరుగుతూనే ఉంది. అయితే చర్చ వరకే కాదు, అభిమానులను అలరించేందుకు సినిమాలు కూడా రాబోతున్నాయి. డార్లింగ్ నటించిన సినిమాలు రీరిలీజ్ అవుతున్నాయి. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఈసారి మూడు చిత్రాలు రీరిలీజ్ కాబోతున్నాయి. ఆయన హీరోగా మారి నటించిన తొలి చిత్రం ఈశ్వర్ని రీరిలీజ్ చేస్తున్నారు. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా అక్టోబర్ ఇరవై మూడున ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తుండటం విశేషం. ఈశ్వర్ నాలుగు కేలో సినిమాని విడుదల చేస్తున్నారు. దీనికోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా రోజుల క్రితమే ఈ విషయాన్ని టీం ప్రకటించింది. జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో ఈశ్వర్ మూవీ రూపొందిన విషయం తెలిసిందే. రెండువేల రెండు నవంబర్ పదకొండున విడుదలై ఆడియన్స్ని ఆకట్టుకోవడం సక్సెస్ కాలేకపోయింది. మరి ఇప్పుడు ఏ మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి. దీంతోపాటు మరో మూవీ కూడా అదే రోజు రాబోతుంది. పౌర్ణమి చిత్రాన్ని కూడా రీ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. గతంలోనూ ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేశారు. ఇప్పుడు మరోసారి ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నారు. ఈ నెల ఇరవై మూడునే ఈ సినిమాని కూడా విడుదల చేస్తున్నట్టు ప్రకటించారు. ప్రభుదేవా దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో త్రిష, చార్మీ సింధు, తులానీ హీరోయిన్లుగా నటించారు. రెండువేల ఆరులో విడుదలైన ఈ మూవీ సైతం డిజపాయింట్ చేసింది. ఇప్పుడు కొందరు మరోసారి థియేటర్లోకి తీసుకురాబోతున్నారు. డార్లింగ్ బర్త్డే క్రేజ్ని క్యాష్ చేసుకోబోతున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు మరో భారీ సినిమా కూడా రాబోతుంది. ప్రభాస్ నటించిన పూర్తి యాక్షన్ మూవీ సలార్ని మళ్లీ రిలీజ్ చేస్తున్నారు. Prashanth Neel దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం రెండేళ్ల క్రితం విడుదలైన విషయం తెలిసిందే. అప్పట్లో ఇది భారీ సక్సెస్ సాధించింది. సుమారు ఏడు వందల కోట్లు వసూలు చేసినట్టు సమాచారం.
థియేటర్ ఎక్స్పీరియన్స్ని అందించే ఈ చిత్రం మరోసారి ఆడియన్స్ని అలరించేందుకు వస్తోంది. సలార్ని Prabhas Birthday సందర్భంగా అక్టోబర్ ఇరవై మూడున విడుదల చేయబోతున్నారు. తాజాగా ఈ విషయాన్ని ప్రకటించారు. దీంతో అడ్వాన్స్ బుకింగ్స్లో ఈ మూవీ దుమ్ములేపుతుంది. ఇవి కాకుండా ప్రభాస్ నటించిన మరో మూవీ కూడా రాబోతుంది. అదే Baahubali The Epic. రెండు పార్ట్లను కలిపి బాహుబలి ది ఎపిక్గా మార్చేశారు దర్శకుడు రాజమౌళి. ఒకే మూవీగా దీన్ని రిలీజ్ చేయబోతున్నారు. అయితే Prabhas Birthday రోజున కాకుండా అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ చిత్రాన్ని ఆడియన్స్ ముందుకు తీసుకురాబోతున్నారు. స్ట్రెయిట్ మూవీ తరహాలోనే రిలీజ్ చేస్తుండటం విశేషం. Prabhas Birthday మంత్ కావడంతో ఆ వైబ్ ఆడియన్స్లో ఉంటుంది. అన్నింటికి మించి ఇండియన్ సినిమాని షేక్ చేసిన బాహుబలిని ఒకే పార్ట్లో చూపించబోతున్నారనేది అందరిలోనూ ఆసక్తి నెలకొంది. మరి మూవీ ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో చూడాలి. రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో ప్రభాస్తో పాటు రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, నాజర్, అడవి శేషు, సత్యరాజ్ వంటివారు కీలక పాత్రలు పోషించిన విషయం తెలిసిందే. రెండువేల పదిహేనులో మొదటి పార్ట్ విడుదలైతే రెండువేల పదిహేడులో రెండో పార్ట్ విడుదల చేసింది. Prabhas Birthday నెల అభిమానులకు నిజంగానే పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. ఒకే రోజు మూడు చిత్రాలను వెండితెరపై చూసే అవకాశం రావడం డార్లింగ్ ఫ్యాన్స్కు గొప్ప ట్రీట్. ఈ రీ రిలీజ్లు థియేటర్లలో ఏ మేరకు సందడి చేస్తాయో చూడాలి.